శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈ రోజున దుర్గమ్మ తల్లి యొక్క లీలల గురించి తెలుసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం.
నిజంగా జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన ఇది. దుర్గమ్మ తల్లి యొక్క గొప్ప లీల. ఈ కథను మనసు పెట్టి పూర్తిగా వినండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. పూర్వకాలంలో వెంకటాపురం అనే ఊరిలో గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు హరిచరణుడు. అయితే అతను దుర్గామాత యొక్క భక్తుడు అయినందువల్ల అతన్ని దుర్గాదాస్ అంటూ పిలిచేవారు. ఎప్పుడూ కూడా ఆ దుర్గామాతనే స్మరించుకుంటూ ఉండేవాడు హరిచరణుడు. ఉదయం లేస్తూనే దుర్గా దుర్గా అంటూ లేస్తాడు. స్నానం ఇత్యాది కార్యక్రమాల్లో దుర్గానామం జపించుకుంటూ ఉండేవాడు. దుర్గా దుర్గా అంటూనే గాజుల మూటను భుజాన వేసుకుని బయలుదేరేవాడు. అతను రాత్రింబవళ్ళు తేడా లేకుండా, విసుగు విరామం లేకుండా దుర్గా దుర్గా అంటూ జపిస్తూ ఉండడం చూసినటువంటి కొంతమంది ప్రజలు అతనిని దుర్గాదాస్ అంటూ, దుర్గా పిచ్చోడంటూ ఎగతాళి చేసుకుంటూ ఉండేవారు. అయినప్పటికీ అతను మాత్రం ఆ హేళనలను పట్టించుకోకుండా నిర్విరామంగా దుర్గానామాన్నే పఠిస్తూ ఉండేవాడు. ఈయన రోజుకొక ఊరు తిరుగుతూ స్త్రీలందరికీ కూడా గాజులు వేస్తూ ఉండేవాడు. అలా అతను ప్రతి స్త్రీని కూడా దుర్గా అంటూ పిలిచేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అంటూ ప్రేమగా పిలిచేవాడు. అలా పగలు దుర్గానామాన్నే జపించుకుంటూ గాజులు అమ్ముకొని ఇంటికి వచ్చి మరలా దుర్గానామాన్నే జపిస్తూ నిద్రించేవాడు. పగలంతా కూడా దుర్గానామాన్నే జపిస్తూ ఉండడం వల్ల, పడుకునే ముందు కూడా దుర్గానామాన్నే జపిస్తూ ఉండడం వల్ల నిద్రలో కూడా అతని నాలుక ఆ దుర్గానామాన్నే మననం చేస్తూ ఉండేది. ఇత్యాది సుఖాలను వదులుకొని దుర్గా దుర్గా అనడం వలన అతని ఇంటి చుట్టూ ఉండేటటువంటి ఇరుగు పొరుగు అతనికి పిచ్చి పట్టిందేమోనని చెప్పి అనుకునేవారు. రాత్రనక పగలనక, రోగమనక రుష్టనక, సుఖమనక దుఃఖమనక అన్ని వేళల్లో కూడా అమ్మవారి నామాన్నే, దుర్గా నామాన్నే తలుచుకుంటూ పిలుచుకుంటూ ఉండేవాడు అతను. అయితే కొంతమంది అల్లరి మోక అతన్ని హేళన చేస్తూ, ఓరి పిచ్చివాడా, నువ్వు పిలిచేటటువంటి ఆ అమ్మవారే నువ్వు పిలుస్తున్నావని నీ వెనకే వస్తుంది, ఒక్కసారి వెనుతిరిగి చూసుకో అంటూ ఆట పట్టించేవారు. అయితే ఆ మాటలు విన్నటువంటి ప్రతిసారి అతనికి రోమాలు నిక్కబొడిచినట్లుగా అనిపించి ఎంతో సంతోషంతో నిజంగానే అమ్మవారు నా వెనక వస్తుందా అని చెప్పి వెనుకకు తిరిగి వారి వైపు చూడగా ఆ అల్లరి మూక అతన్ని చూస్తూ చప్పట్లు కొడుతూ కేరింతలాడుతూ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళేవారు. అయినప్పటికీ అతను మాత్రం ఆ అమ్మవారిని ఆనందంగా తలుచుకుంటూ గాజులు అమ్ముకోవడానికి పోతూ ఉండేవాడు. అందువల్ల అతని పేరు హరిచరణుడు అయితే అది పోయి దుర్గాదాస్ అనే పేరు స్థిరపడిపోతుంది. అయితే ఒకనాడు వైశాఖ మాసం, బాగా విపరీతమైనటువంటి మిట్ట మధ్యాహ్నం, దుర్గాదాస్ ఎప్పటిలాగే దుర్గా దుర్గా అనుకుంటూ గాజుల పెట్టెనెత్తుకొని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తుంటాడు.
మార్గమధ్యంలో ఒక చెరువు పక్కన ఒక అమ్మాయి బిందె పట్టుకుని కనిపిస్తుంది. అయితే ఆమె దివ్యమంగళమైనటువంటి స్వరూపాన్ని చూసి అతను స్తంభించిపోతాడు. అలాగే చూస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి ఓ గాజులబ్బి అంటూ అతన్ని పిలిచి నాకు గాజులు వేస్తావా అని అడుగుతుంది. ఆమె మాటలు వినగానే అతను ఆహా, ఎంత మధురమైనటువంటి గొంతు, నేనెప్పుడూ కూడా ఇంత తీయని గొంతు వినలేదే అని మైమరిచిపోయి చూస్తూ ఉండిపోతాడు. అయితే అతను అలా మైమరిచిపోయి ఉండడం గమనించినటువంటి ఆ స్త్రీ చిన్నగా నవ్వుకొని, ఓ గాజులబ్బి, ఇదిగో ఇటు ఇటు చూడు, నాకు గాజులు వేస్తావా అంటూ మరలా పిలుస్తుంది. అప్పుడు దుర్గాదాస్ తేరుకొని తన గాజుల పెట్టెను ఒక చెట్టు కింద దింపి, రండమ్మా రండి, మీకు నచ్చినటువంటి గాజులు వేస్తాను అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి వచ్చి తన బిందెను తన పక్కన పెట్టుకుని అతని పక్కన కూర్చుంటుంది. ఆమెను అంత దగ్గరగా చూసినటువంటి దుర్గాదాస్కు మదిలో ఒక్క క్షణం ఆహా, ఈమె నా అమ్మ దుర్గమ్మేనా అనే సందేహం అతనికి వస్తుంది. అతని సంశయాన్ని అర్థం చేసుకున్నటువంటి ఆ స్త్రీ మందహాసం చేస్తూ నాకు మంచి గాజులు వేయబ్బి అంటూ పిలుస్తుంది. అప్పుడు దుర్గాదాస్ ఆమెకు కావలసినటువంటి మంచి గాజులు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగులు కలిగినటువంటి గాజులను తీసివేస్తాడు. ఇక ఆమె తన చేతుల నిండా కూడా గాజులు వేయించుకుంటుంది. అతను ఆమెకు గాజులు వేసేటప్పుడు దుర్గా అనేటటువంటి నామాన్ని విన్నటువంటి ఆ స్త్రీ, ఇదిగో ఓ గాజులబ్బి, వచ్చినప్పటి నుండి చూస్తున్నానయ్యా, ఎందుకలా దుర్గా దుర్గా అని అంటూ ఉన్నావు? అలా అనడం వల్ల నీకేంటి ఉపయోగం అని అడుగుతుంది. దానికతను, ఏమో తల్లి, నాకు తెలియదు, అలా దుర్గా దుర్గా అని పిలుస్తూ అనుకుంటూ ఉన్నప్పుడల్లా నా మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుంది అని చెబుతాడు. ఆ అమ్మ నీకెప్పుడైనా కనిపించిందా అమ్మా అని అడుగుతాడు. లేదు, నేనెప్పుడూ కూడా ఆ అమ్మను చూడలేదు అని చెబుతుందామె. మరి నీకు కనిపించిందా గాజులబ్బి అని అడుగుతుంది. లేదమ్మా, నేను కూడా ఎప్పుడూ చూడలేదు. ఆ అమ్మను చూడడానికి నేనేమైనా ఎంత పుణ్యం చేసుకున్నాను చెప్పు? నేను ఏది కూడా పుణ్యం చేసుకోలేదు, కేవలం దుర్గా దుర్గా అని అనుకోవడం తప్ప. ఆ అమ్మను చూడడానికి పుణ్యం చేసుకోవాలా అయ్యా? దుర్గా దుర్గా అని ప్రతినిత్యము కూడా ఆ నామాన్ని జపించడం కంటే పుణ్యకార్యం ఇంకేముంటుందయ్యా? అయినా అమ్మను చూడలేని దానికి నువ్వు ఊరికే దుర్గా దుర్గా అనడం దేనికయ్యా? అమ్మా, నేను మూర్ఖుణ్ణి, నాకేమీ తెలియదు, దుర్గా దుర్గా అంటూ ఉండడం వల్లే ఆ అమ్మ దర్శన భాగ్యం కలుగుతుందంటే మరి నేను ఇంకా ఇంకా ఎక్కువగా జపిస్తాను తల్లి. ఇక గాజులు వేయడం అయిపోతుంది. అప్పుడు ఆమె నవ్వుతూ, ఓ అబ్బి, నీకు నేను చెప్పడం మర్చిపోయాను, నా దగ్గర ఇప్పుడు గాజులకు డబ్బులు లేవయ్యా, నీ గాజులు నువ్వు తీసేసుకో అంటుంది. అమ్మమ్మ, గాజులు తీయకమ్మా, తీయకు, స్త్రీ అంటే సాక్షాత్తు ఆ అమ్మ స్వరూపం, అందువల్ల నీ చేతులు నిండుగా ఆ గాజులను చాలా అందంగా వేశానమ్మా, నువ్వు దుర్గమ్మ అనుకుని వేశానమ్మా, కాబట్టి నాకు వీటి ఖరీదు కూడా ఇవ్వద్దు అంటూ తన గాజుల మూటను సర్దుకోబోతాడు. అప్పుడు ఆ అమ్మాయి దుర్గాదాస్తో, ఓ అబ్బి, నువ్వు ఈ గాజుల డబ్బు తీసుకోకపోతే నేను గాజులు వేయించుకోను. సరేలే, నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు ఎప్పుడు గోపాలపురమే కదా వెళ్తున్నావు, శివాలయం పక్కన ఒక ఎత్తరుగులన్నటువంటి ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు మాదే. ఆ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు. నువ్వు అక్కడ డబ్బులు తీసుకోవచ్చు అని చెబుతుంది. మరలా ఇదిగో అబ్బి, మా నాన్నగారికి నా మీద ఇప్పుడు ప్రస్తుతం విపరీతమైనటువంటి కోపం ఉంది. మాకు అమ్మాయి లేదన్నా అంటాడు. కాబట్టి నువ్వు వారి మాటలు ఏమీ కూడా నమ్మవద్దే. ఇదిగో గాజులు వేసి ఇప్పుడే వస్తున్నాను, ఆ అమ్మాయి డబ్బులు కూడా తీసుకోమని చెప్పింది అని చెప్పు. అంతటితో ఊరుకోవద్దు. మీ దేవుడి గదిలో దుర్గామాత విగ్రహం కింద ఒక పాత కుంకుమ భరణి ఉంది. అందులో ఒక కాసు ఉంది. అది కూడా తీసివ్వమని చెప్పి గట్టిగా అడగవయ్యా. ఆయన కాదు అంటాడు. అయినా కూడా గట్టిగా పట్టుకో, కాసు తీసుకుందే అస్సలు విడిచిపెట్టద్దే అని చెబుతుంది. సరేనమ్మా, ఇప్పుడే వెళ్తాను అంటూ దుర్గాదాసు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ స్త్రీ ఆ చెరువులో నీళ్ళలోకి దిగిపోతుంది. ఇక గోపాలపురంలో శివాలయం పక్కన ఉన్నటువంటి ఎత్తరుగులు కలిగినటువంటి ఇల్లుంటుంది. ఆ ఇంటి యజమాని పేరు ఉమాపద భట్టాచార్యులు. అతని భార్య అన్నపూర్ణ. ఇక కొడుకు పేరు శివరామ. ఉమాపద భట్టాచార్యులు గారి కుటుంబం సిరి సంపదలతో తూలతూగుతూ ఉండేవారు. ఉమాపద భట్టాచార్యులు గారు దుర్గాదేవి గొప్ప భక్తులు. వారి సుగృహంలో ఆయన ఒక దుర్గామాత ప్రతిమను ఏర్పాటు చేసుకున్నారు. ఇక ఆయన ఆత్మచింతనలో, బాహ్య చింతనలో ఆ తల్లినే తలుచుకుంటూ అధిక సమయాన్ని గడుపుతూ ఉండేవాడు. ఇక అన్నపూర్ణమ్మ కూడా సహధర్మచారిణిగా పేరు తెచ్చుకుంటుంది. కుమారుడు కూడా దుర్గా దుర్గా అంటూ భజన చేస్తూ నాట్యం చేస్తూ ఉండేవాడు. తమ కుమారుని చూసి ఉమాపద భట్టాచార్యులు గారు అలాగే అన్నపూర్ణమ్మ ఎంతో సంతోషించేవారు. క్రమక్రమంగా వారి భోగాలు సంపదలు కరిగిపోతాయి. సిరి సంపదలతో తోలతూగేటటువంటి ఆయన వక్రించినటువంటి కాలప్రవాహంలో పడి ఆర్థికంగా దిగజారిపోతాడు. ఉమాపద భట్టాచార్యులు గారికి అప్పిస్తే మరలా తిరిగి రాదు అని తెలిసి కూడా ప్రజలు ఆయనకు అప్పులు ఇస్తూ ఉండేవారు. కానీ ఆయన చిత్తవృత్తులు మాత్రం సంపూర్ణంగా ఆ యొక్క అమ్మ వైపే లగ్నం చేసుకుంటూ ఉండేవాడు. నిత్యము కూడా బ్రాహ్మీ ముహూర్తానికి ముందుగా లేచి దుర్గా దుర్గా అనుకుంటూ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసి ఆ అమ్మ పూజ చేసుకొని కొన్ని అమ్మవారి స్తోత్రాలు పఠించి అమ్మవారికి నైవేద్యం పెట్టి అతిథులు ఎవరైనా వస్తారేమోనని చెప్పి చూస్తూ ఉండేవాడు. అతిథి సేవ తర్వాత పురాణాలు పఠిస్తూ కాలం గడిపేవాడు. సంధ్యా సమయాన మరలా అమ్మవారికి పూజ చేసి హారతిచ్చి ఆ దీపకాంతిలో కొంతసేపు జపం చేసుకుంటూ అమ్మవారి లీలల గురించి చింతిస్తూ ఉండేవాడు. తరువాత అతిథి సేవానంతరం ప్రసాదాన్ని స్వీకరించేవాడు. నిద్రించే వేళలో కూడా దుర్గా దుర్గా అనుకుంటూ తన హృదయంలో ఆ జననినే జపిస్తూ ఉండేవాడు. ఇక అన్నపూర్ణమ్మ కూడా దుర్గా దుర్గా అనుకుంటూ తన యొక్క గృహ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసేది. దేవ, పతి, అతిథి సేవల్లో ఆమె యొక్క సదా మనసు ఎప్పుడూ కూడా లగ్నం చేస్తుంచేది. ఉమాపద భట్టాచార్యులు గారు ఎప్పుడూ కూడా డబ్బు సంపాదించాలి అని ఎప్పుడూ అతను ప్రయత్నం చేయలేదు. ఇక దాంతో వారి దరిద్రం మరింత ఎక్కువగా పెరిగింది. ఆ దరిద్రం కారణంగా అప్పులు మరింతగా పెరుగుతాయి.
అప్పులు పెరగడం చూసినటువంటి ఉమాపద భట్టాచార్యులు, ఇంకా నేను ఎప్పుడూ కూడా ఎక్కడా ఎవరి దగ్గర అప్పు అనేది చేయను. అమ్మ అన్నం పెడితేనే తింటాను, లేకపోతే పస్తుంటాను. అప్పులు చేసి మా వల్ల మరొకరు బాధపడటం నేను చూడలేకపోతున్నాను. అమ్మ ఏం చేస్తుందో చూడాలి. మా ప్రాణాలు పోయినా కానీ నేను ఆ అమ్మని తప్ప మరొకరిని యాచించనని చెప్పి నిశ్చయించుకుంటాడు. ఇక సంధ్యా పూజాధికాలు పూర్తి చేసుకుని ఆయన అలాగే అన్నపూర్ణమ్మ అమ్మవారికి నైవేద్యం తీసుకురమ్మని చెప్పి చెబుతారు. కానీ ఆ రోజు నైవేద్యం పెట్టడానికి ఇంట్లో ఏమీ లేదు. ఆయన ధ్యానం చేసుకుంటూ కూర్చుంటాడు. ఆయన కుమారుడు శివరామ ఆకలితో గిలగిలా కొట్టుకుంటూ ఏడుస్తాడు. అన్నపూర్ణమ్మ కొడుకు బాధ చూడలేక ఆ అమ్మ నామాన్నే జపిస్తూ ఉంటుంది, ఆ అమ్మ మీద నమ్మకంతో. అప్పుడే ఎవరో ఒక వ్యక్తి ఇంటి బయట నుండి శివరామను పిలుస్తాడు. శివరామ కళ్ళు తుడుచుకుంటూ బయటకు వెళ్తాడు. తరువాత ఇంటి లోపలికి వచ్చి మామిడి పళ్ళ బుట్ట ఇస్తూ, అమ్మా, ఎవరో ఒక ఆయన వచ్చి ఇదిగో ఈ మామిడి పళ్ళ బుట్టిచ్చి వెళ్ళాడమ్మా అని చెబుతాడు. తర్వాత ఎవరా వ్యక్తి అని చెప్పి బయటకు వెళ్ళి చూస్తే అక్కడ ఎవ్వరూ కనిపించరు. ఆ విషయం తెలుసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు అన్నపూర్ణమ్మకు. నీళ్లు నిండినటువంటి కళ్ళతో అమ్మవారికి నైవేద్యం పెట్టి నమస్కరించుకొని శివరామకు కొన్ని పండ్లు తినడానికి ఇస్తుంది. కొంతసేపటికి ఉమాపద భట్టాచార్యులు గారి ధ్యానం భగ్నమవుతుంది. కళ్ళు తెరిచి చూడగా అమ్మవారి ముందు నైవేద్యం పెట్టుంటుంది. అది చూసి ఆశ్చర్యచకితుడై అన్నపూర్ణను పిలిచి, ఇదంతా ఎక్కడి నుండి వచ్చింది అన్నపూర్ణమ్మ అని అడుగుతాడు. అప్పుడు ఆమె, ఎవరో శివరామకు ఈ మామిడి పళ్ళ బుట్ట ఇచ్చి వెళ్ళారంట అని చెబుతుంది. మహదానంతో అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తాడు. తరువాత అన్నపూర్ణ, ఆ అమ్మ కేవలం శివరామకు మాత్రమే ఆహారం పంపించిందండి, మనం ఉపవాసం చెయ్యాలి అంటుంది. తరువాత ఆ రోజు అలా గడిచిపోతుంది. తరువాత రోజు మధ్యాహ్నం శివరామకు ఎవరో చెంబుడు పాలిచ్చి వెళ్తారు. ఆ పాలే అమ్మవారికి నైవేద్యం సమర్పించబడగా వాటితో శివరాముడి ఆకలి తీరుస్తారు. ఆ రోజు కూడా ఉమాపద భట్టాచార్యులు గారు అలాగే అన్నపూర్ణ ఉపవాసం ఉండాల్సి వస్తుంది. మూడవ రోజు పూజ పూర్తవుతుంది. నైవేద్యానికి ఇంట్లో ఏమీ ఉండవు. మధ్యాహ్నం అవుతుంది. శివరామ ఆకలితో ఏడుస్తూ ఉంటాడు. ఎంతగా లాలించినా పిల్లవాడు ఊరుకోవడం లేదు. కొడుకు బాధ చూసినటువంటి ఉమాపద భట్టాచార్యులు గారు అమ్మవారి విగ్రహానికి వేస్తూ ఇలా చూస్తూ మాట్లాడతాడు. అమ్మా, అస్సలు నువ్వు ఉన్నావా? పసివాడే, ఆ పసివాడు ఆకలితో అలమటిస్తున్నాడమ్మా, నీకు కనిపించలేదా? వాడి ఏడుపు నీకు వినిపించలేదమ్మా అంటూ ప్రశ్నిస్తాడు. అప్పుడే అమ్మవారి ముఖం నవ్వుతూ ఉన్నట్లుగా అతనికి అనిపిస్తుంది. అదే సమయంలో బయట నుండి ఎవరో ఉమాపద భట్టాచార్యులు గారు ఉన్నారా అండి అంటూ పిలుస్తూ ఉన్నట్లుగా వినిపిస్తుంది. ఆయన బయటకు వెళ్ళి చూస్తాడు. అక్కడ ముగ్గురు సన్యాసులుంటారు. ఆయన వెంటనే వారిని ఇంటి లోపలికి తీసుకొచ్చి వారి పాదాలు కడిగి కూర్చోబెట్టి వ్యసనకర్రతో వీస్తూ ఉంటాడు. అంతలో వచ్చిన వారిలో ఒకరు, ఆర్యా, నిన్నటి నుండి మాకు ఆహారం లేదు, చాలా ఆకలితో ఉన్నాం, మాకు భిక్ష ఇవ్వగలిగితే నీకంతా శుభం జరుగుతుంది అంటాడు. దాంతో ఉమాపద భట్టాచార్యులు గారి నెత్తిన పిడుగుపడినంత పని అవుతుంది. అమ్మా, ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇంట్లో ఏమీ లేవే, వారికేం పెట్టాలి అంటూ కన్నీళ్లతో ఆలోచిస్తూ ఉంటాడు.
తలుపు చాటు నిలబడున్నటువంటి అన్నపూర్ణ కూడా దుర్గా అంటూ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే వచ్చిన వారి దగ్గర నుండి ఆ అమ్మ దగ్గరకు వెళ్ళి కన్నీళ్లతో అమ్మవారి కేసు చూస్తూ, అమ్మా, వచ్చిన వారికి నేను అతిథి సేవ చేసుకోలేను కదా, వారిని నిరాశగా వెనుతిరిగి పంపించాల్సిందేనా? మాతా దుర్గా, ఇప్పుడు ఈ సమయంలో నువ్వు తప్ప నన్ను రక్షించేవాళ్ళు ఎవ్వరూ లేరు. అన్యదా నాస్తి శరణం. దయచేసి నన్ను రక్షించు తల్లి, రక్షించు. నీవే ఈ ఆపద నుండి మమ్మల్ని రక్షించు దుర్గా, దుర్గా అంటూ వేడుకుంటూ ఉంటాడు. బయట కూర్చున్నటువంటి సన్యాసులు, మహాశయ, మమ్మల్ని ఉండమంటారా లేక వెనుతిరిగి వెళ్ళమంటారా అంటూ ప్రశ్నిస్తారు. ఉమాపదుడు పిచ్చివాడైపోతుంటాడు. ఏం చేయాలో అర్థం కాదు. అతిథులు వెళ్ళిపోతామంటున్నారు. ఏం చేయాలి? ఎవరిని యాచించాలి? ఎవరిని అడగాలి? ఆ అమ్మ పాదాలు తప్ప నాకింకా ఎవ్వరూ లేరే అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. బయట ఉన్నటువంటి అతిథులు మరలా పిలుస్తూ, ఏమయ్యా, చాలా దాహంతో ఉన్నాం, ఆకలితో ఉన్నాం, కనీసం మంచినీళ్ళైనా ఇప్పించయ్యా అని అడుగుతారు. తరువాత ఎక్కడి నుండి వస్తారో తెలియదు కానీ అనూహ్యంగా అప్పటికప్పుడే కొంతమంది బ్రాహ్మణ యువకులు కొన్ని బుట్టల నిండా కూడా ఎన్నో రకాలుగా భోజన పదార్థాలను తీసుకుని ఉమాపద భట్టాచార్యులు గారి ఇంటికి వస్తారు. అయ్యా, ఈరోజు మా ఇంట్లో విందును ఏర్పాటు చేశాం. అందరికీ కూడా మేము ఈరోజు విందును ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా ఆకలి తీర్చాం. కానీ ఈరోజు మిమ్మల్ని పిలవడం మేము మర్చిపోయాం. మమ్మల్ని క్షమించి మా అపరాధాన్ని మన్నించి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఆహార పదార్థాలన్నింటినీ కూడా మీరు దయతో స్వీకరించండి అని చెప్పి అడుగుతారు. ఆ తరువాత ఉమాపద భట్టాచార్యులు గారు చాలా ఆశ్చర్యచకితుడై నేరుగా ఇంట్లో ఉన్నటువంటి దుర్గామాత యొక్క ప్రతిమ దగ్గరకు వెళ్ళి, తల్లి, నిజంగా నువ్వు నన్ను అన్ని వేళలా అన్ని సమయాల్లో నన్ను కాపాడుతూ వచ్చావమ్మా. ఈరోజు కూడా నా పరువు పోకూడదని, అలాగే అతిథి సేవ నేను ఏ విధంగా చేసుకోవాలి దేవుడా అని చెప్పి బాధపడుతున్నటువంటి ఈ సమయంలో కూడా నువ్వు ఉన్నావని చెప్పి నిరూపించుకోవడానికి అకస్మాత్తుగా వచ్చినటువంటి ఈ తినుబండారాలు ఇవన్నీ కూడా నువ్వు పంపించిందే. ఇదంతా కూడా నువ్వు చేసినటువంటి లీలేనని చెప్పి నేను పరిపూర్ణంగా నమ్ముతున్నాను తల్లి అంటూ కన్నీటి పర్యంతో ఆ తల్లిని పదే పదే వేడుకుంటూ స్తుతి చేసి తరువాత ఆ ఆహార పదార్థాలన్నింటినీ కూడా తీసుకుని వారికి ధన్యవాదాలు తెలియజేసి అక్కడికి వచ్చినటువంటి ఆ అతిథులందరికీ కూడా చక్కగా విందు ఏర్పాటు చేసి వారందరి కడుపు నింపుతాడు ఉమాపద భట్టాచార్యులు గారు. ఇక ఈలోపే గాజులు అమ్ముకుంటూ వస్తున్నటువంటి దుర్గాదాస్ ఆ ఇంటి యజమానైనటువంటి ఉమాపద భట్టాచార్యులు గారిని పిలిచి, అయ్యా, చెరువు దగ్గర మీ అమ్మాయికి ఇప్పుడే నేను గాజులు వేసొచ్చాను. మీ అమ్మాయి డబ్బులు మీ దగ్గర ఉన్నాయని చెప్పి మీ దగ్గర తీసుకోమని చెప్పిందయ్యా. నాకు త్వరగా డబ్బులు ఇస్తే నేను ఇక్కడి నుండి వెళ్ళాలి, ఇంకా ఊరంతా తిరిగి గాజులు కూడా వెయ్యాలి అని చెబుతాడు. దానికి ఉమాపద భట్టాచార్యులు గారు ఆశ్చర్యపడి, ఏమిటి నాయనా, ఎవరు నువ్వు, అసలు ఏం మాట్లాడుతున్నావు? నాకు అసలు ఆడ సంతానమే లేదు కదా, నువ్వు తప్పుగా ఎవరినో అనుకుని మా ఇంటికి వచ్చావు అని అంటాడు. అప్పుడు దుర్గాదాస్, లేదండి, శివాలయం పక్కన ఉమాపద భట్టాచార్యులంటే మీరే కదా అంటాడు. దానికి భట్టాచార్యులు గారు అవును నాయనా నేనే అంటాడు. దానికి దుర్గాదాస్, అయ్యా ఏవైనా కానీ మీకు మీ అమ్మాయికి గొడవలుంటే మీరు మీరు తర్వాత చూసుకోవాలి. చాలా లక్షణమైనటువంటి అమ్మాయిని మీరు కాదనుకుంటున్నారు. మీరు ఈ విధంగా మాట్లాడడం సబబు కాదు. ముందే ఆ అమ్మాయి కూడా చెప్పింది, నా డబ్బులేవో నాకు ఇప్పిస్తే నేను నా పని నేను చూసుకోవాలి అని అంటాడు దుర్గాదాస్. దానికి భట్టాచార్యులు గారు, నాకు అసలు అమ్మాయిలే లేరంటే నమ్మవేమయ్యా, నాకున్నటువంటి ఒక్కగానొక్క కొడుకు అడుగో శివరామ, వాడు కూడా చాలా చిన్నపిల్లవాడు. నీకు ఎవరో కానీ గారడి చేసి నీ దగ్గర డబ్బులు తీసుకోకుండా గాజులు వేపించుకొని వెళ్ళిపోయారు. కాబట్టి వారెవరో తెలుసుకొని తరువాత రావయ్యా అంటూ వారిద్దరి మధ్య కాస్త గొడవ జరుగుతూ ఉంటుంది. అదంతా గమనించినటువంటి అతిథులు అలాగే చుట్టుపక్కన ఉన్నటువంటి ప్రజలు అక్కడకు చేరుకుంటారు. దానికి దుర్గాదాస్, మీరు భలేవారే, ఎంత కోపం ఉంటే మాత్రం కన్న కూతుర్ని కాదనుకుంటారా? ఆ అమ్మాయి నాకు ముందే చెప్పింది, మీరు నాకు అసలు అమ్మాయి లేరు, నాకు ఆ అమ్మాయికి ఏ సంబంధం లేదు అని చెప్పి మా నాన్నగారు అంటాడు అని ముందే చెప్పింది. మా నాన్న దగ్గర ఖచ్చితంగా నువ్వు డబ్బులు తీసుకో, ఎట్టి పరిస్థితిలో కూడా డబ్బులు తీసుకోకుండా వెళ్ళవద్దని కూడా చెప్పింది. అంతేకాదు, మీ పాత పూజ గదిలో కుంకుమ భరణిలో కాసు ఉంటుందట, అది కూడా నాతో చెప్పింది. ఆ కాసు అయినా తెచ్చి నాకు ఇవ్వండి అయ్యా ప్రభు అంటాడు దుర్గాదాస్. అప్పుడు ఉమాపద భట్టాచార్యులు గారు, మా దేవతా మందిరంలో అసలు కుంకుమ భరణే లేదు, ఇక నేను కాసు ఎక్కడి నుండి తీసుకొచ్చేదయ్యా అంటాడు. దానికి దుర్గాదాస్, మీ అమ్మాయి చెప్పింది చూడవయ్యా ఒకసారి అంటాడు. ఇక చుట్టుపక్కల వాళ్ళు కూడా, దుర్గాదాస్ మన గ్రామానికి ఎప్పుడూ వచ్చేవాడే, ఒకసారి మీ దేవతా మందిరంలో కుంకుమ భరణ ఎక్కడ ఉందో చూడండి అంటూ భట్టాచార్యులతో అంటారు. ఈ తతంగం అంతా వింటున్నటువంటి ఆ యొక్క ఉమాపద భట్టాచార్యులు యొక్క తల్లి ఇలా అంటుంది, చూడు నాయనా, పూజా మందిరంలో ఎక్కడో చిన్న పెట్టినట్లుగా నాకిప్పుడు జ్ఞాపకం వచ్చిందిరా, ఒకసారి బాగా చూడు, అందులో కుంకుమ భరణ ఉండవచ్చు అంటుంది. ఇక ఉమాపద భట్టాచార్యులు గారు కొద్దిసేపు వెతికాక అతనికి ఒక చిన్న పెట్టె కనిపిస్తుంది. దాన్ని తాకగానే ఒక కుంకుమ భరణ బయటకు వస్తుంది. ఆ కుంకుమ భరణలో ఒక చిన్న అమ్మవారి ప్రతిమతో పాటు ఒక బంగారు కాసు కూడా ఉంటుంది. అప్పుడు ఉమాపద భట్టాచార్యులు గారు మనసులో ఇలా అనుకుంటాడు, అసలు ఇక్కడ కుంకుమ భరణ ఉన్నటువంటి విషయం నాకు ఇంతవరకు తెలియదు, నా తల్లి కూడా ఇంతవరకు నాకెప్పుడూ చెప్పలేదు. నా తల్లికి తెలిసినటువంటి ఈ విషయం ఆ అమ్మాయికి ఎలా తెలుసుంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఉమాపద భట్టాచార్యులు గారు కుంకుమ భరణలో చేయి పెట్టగానే ఒక బంగారు కాసు అతనికి తగులుతుంది. వెంటనే ఆ కాసును బయటకు తీస్తాడు. తర్వాత ఇంకోసారి కుంకుమ భరణలో చేయి పెడతాడు. మరలా ఇంకొక కాసు వస్తుంది. అలా అతను చెయ్యి పెట్టిన కొద్దీ కాసులు వస్తూనే ఉంటాయి. ఇక భట్టాచార్యులు గారు ఒక్కసారిగా ఆశ్చర్యపడతాడు. అప్పుడు ఆ కాసును తన తల్లికి చూపిస్తాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, ఇది మా తాతగారి కాలానికి చెందింది. ఈ కుంకుమ భరణలో అమ్మవారి ప్రతిమను ఉంచి మా తాతగారు ఈ ప్రతిమను ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవాడు. ఈ కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించడం మానేశాడు.
కాబట్టి ఆ వృద్ధురాలు చెప్పిందంతా వినటువంటి ఆ యొక్క పూజా మందిరంలో ఉన్నటువంటి ఉమాపద భట్టాచార్యులు గారు ఆ కాసును తీసుకుని బయటకొచ్చి, చూడు దుర్గాదాస్, నువ్వు ఎవరిని చూసావో ఆ అమ్మాయిని మాకు కూడా చూపిస్తావా అని ఆత్రంగా అడుగుతాడు. ఇక బంగారు కాసుతో బయటకు వచ్చినటువంటి ఆ పండితుని చూసి ఊరు మొత్తం ఆశ్చర్యపోతారు. అప్పుడు దుర్గాదాస్ ఊరు వాళ్ళను అలాగే ఉమాపద భట్టాచార్యులు యొక్క కుటుంబాన్ని చెరువు దగ్గరకు తీసుకెళ్తాడు. అక్కడే ఆ అమ్మాయిని చూశానని చూతాడు. కానీ ఆ చెరువు పక్కన ఎవ్వరూ కూడా కనిపించరు.
ఇక అందరూ కొద్దిసేపు వెతికాక ఎవరో చెరువులోకి వెళ్ళినట్లుగా అడుగులు కనిపిస్తాయి.
ఆ చెరువు చూడడానికి పద్మాలతో నిండినటువంటి గొప్ప సరోవరంలా కనిపిస్తుంది.
అడుగులు చెరువు నుండి బయటకు
వచ్చినట్లు మాత్రం కనిపించవు. అప్పుడు ఊరి వాళ్ళు దుర్గాదాస్తో ఇలా అంటారు, వాళ్ళకు అసలు అమ్మాయిలే లేరు, అయినా నీటి కోసం ఇంత దూరం ఎవరూ రారు కదా అని అంటారు. అప్పుడు దుర్గాదాస్, అమ్మా దుర్గమ్మ, వీళ్ళిప్పుడు ఆ అమ్మాయి కనిపిస్తే తప్ప ఎవరూ కూడా నా మాట నమ్మేరా లేరు, కాబట్టి తప్పకుండా వారి దృష్టిలో నేను అబద్ధాల వాడినవుతాను కదా అంటూ బాధపడుతూ చెరువు వైపు చూసి దుర్గా దుర్గా దుర్గామాత తల్లి అంటూ గట్టిగా పిలుస్తూ ఏడుస్తాడు. అప్పుడు చెరువులో నుండి రెండు చేతులు బయటకు వస్తాయి. రెండు చేతులకు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగులు గాజులు కనిపిస్తాయి. ఇక దుర్గాదాస్ ఆ దృశ్యాన్ని, అద్భుతమైనటువంటి ఆ సన్నివేశాన్ని చూసి స్పృహ తప్పి పడిపోతాడు. ఆ సన్నివేశాన్ని ఊరు మొత్తం చూస్తూ ఉంటుంది. ఊరంతా కూడా ఆ తల్లికి మొక్కుతూ ఉంటారు. అప్పుడు అందరూ కూడా ఇలా అనుకుంటారు, చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉన్నటువంటి అమ్మవారిని పూజించడానికి ఆ దుర్గా తల్లి స్వయంగా ఈ విధంగా అనుగ్రహించిందనుకుంటారు. అప్పటి నుండి ఉమాపద భట్టాచార్యులు వారు వారి కుటుంబం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడం ప్రారంభిస్తారు. ఆ కుటుంబం అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లింది. అమ్మవారు తనకు తానుగా పూజలు జరిపించుకోవడానికై ఇలా గాజులు అమ్మేటటువంటి అతనికి కనిపించిందని ఊరు మొత్తం భావిస్తారు. గాజులు అమ్ముకునే వ్యాపారికి అమ్మవారు ఎందుకు కనిపించారంటే ఆయన పెద్ద పెద్ద పూజలు, హోమాలు ఎప్పుడూ చేయలేదు. కానీ మంచి మనసుతో దుర్గామాతనే తలుచుకుంటూ ప్రతి స్త్రీలో కూడా ఆ తల్లినే చూస్తూ ఉండేవాడు. అలాగే ప్రతి స్త్రీని దుర్గాదేవిగా భావించేవాడు. ప్రతి స్త్రీని దుర్గా అనే పిలిచేవాడు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే నిజమైనటువంటి భక్తి కలిగిన వారికి అమ్మవారు ప్రత్యక్షంగా సాక్షాత్కరిస్తుంది. ఇక వారు ఎటువంటి పూజలు, హోమాలు, అలాగే విపరీతమైనటువంటి తంతులతో విపరీతమైనటువంటి పూజలు చేయనవసరం లేదు. మంచి మనసుతో నిష్కలమైనటువంటి భక్తితో ఆ తల్లిని పూజిస్తే చాలు. అంతేకాకుండా ఆ గాజుల వ్యాపారి అయినటువంటి దుర్గాదాస్ను సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా ఆ తల్లి దీవించింది. ఇక ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. విజయవాడలో వెలిసినప్పుడు అమ్మవారు వెలిసినటువంటి ఆ ప్రాంతం మొత్తం ఒక పెద్ద కొండలా ఉండేది. ఒకనాడు చతుర్ముఖ బ్రహ్మ సహ్యాద్రి పర్వతం మీద కూర్చుని పరమేశ్వరుడు గురించి అలాగే శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడి తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ఉసిరి చెట్టు కింద అలాగే శ్రీ మహావిష్ణువు రావి చెట్టు కింద బ్రహ్మదేవుడికి దర్శనమిస్తారు. ఆ విధంగా కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రెండు చెట్లు నదీ రూపాలుగా మారి ఒక చెట్టు కృష్ణానదిగా, ఇంకొక చెట్టు వేణి నదిగా ప్రవహిస్తూ ఉండేవి. ఇక ఆ విధంగా ఆ రెండు నదులు ప్రవహిస్తూ తరువాత సతారా అనే ప్రదేశంలో ఒకటిగా కలిసి కృష్ణవేణి నదిగా మారుతుంది. ఆ విధంగా కృష్ణవేణి నది ప్రవహిస్తూ వెళ్తూ ఉంటే ఆ నదీ ప్రవాహానికి దుర్గమ్మ తల్లి వెలిసినటువంటి ఆ కొండ అడ్డుగా వస్తుంది. అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి ఆ కొండను ఢీకొడుతుంది. అప్పుడు నీటి అల ఒకటి వెళ్ళి దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకపోతుంది. అప్పుడు సాక్షాత్తు దుర్గమ్మ తల్లి మాట్లాడుతూ, ఇప్పుడు నువ్వు నా ముక్కు పుడకను తాకడానికి సమయం కాదు, ప్రళయం వస్తుంది. అప్పుడు మాత్రమే నీవు వచ్చి నా ముక్కు పుడకను తాకాలి. అదే యుగాంతానికి సంకేతం. ప్రస్తుతానికి నా కొండకు ఒక రంధ్రం చేసుకొని నీవు ప్రవహించవచ్చు అంటూ అమ్మవారు కృష్ణవేణి నదికి చెబుతుంది. అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి అమ్మవారు వెలిసినటువంటి కొండను తాగుతుంది. అప్పుడు ఆ కొండ మూడు కొండలుగా విడిపోతుంది. అందులో ఒకటి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇంద్రకీలాద్రి దుర్గమ్మ తల్లి కొలువై ఉన్నటువంటి కొండ. ఇక రెండవది మంగళగిరి పానకాల నరసింహస్వామి వెలిసినటువంటి కొండ. ఇక మూడవది యనమల కుదురు శ్రీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క కొండ. ఇంద్రకీలాద్రిలో దుర్గమ్మ తల్లి, మంగళగిరిలో శ్రీ మహావిష్ణువు, యనమల కుదురులో పరమేశ్వరుడు, ఈ విధంగా దేవుళ్ళందరూ కలిసి మన విజయవాడలో వెలిశారు. ఎన్ని వరదలు వచ్చినా యుగాంతం జరిగే వరకు కృష్ణవేణి నది దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకదు. ఒకవేళ కృష్ణానది దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకితే ప్రళయం రావడానికి అదే సంకేతం అవుతుంది. ఇక దుర్గమ్మ తల్లి మొదటిసారి విజయవాడలో వెలిసినప్పుడు అమ్మవారు చాలా ఉగ్ర రూపంలో భయంకరంగా ఉండేవారు. అంతేకాదు, సాయంత్రం 6 గంటలు దాటితే అమ్మవారు విజయవాడ మొత్తం తిరుగుతూ ఉండేవారు. అందుకే అప్పట్లో 6 దాటితే ప్రజలు ఇంట్లో నుండి బయటకు వచ్చేవారు కాదట. అప్పట్లో మాధవవర్మ అనేటటువంటి ఒక రాజు విజయవాడ నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవాడట. ఇక ఆయనకు అమ్మవారంటే చాలా భక్తి. ప్రజలందరూ కూడా అమ్మవారిని చూడటానికి భయపడుతూ ఉంటే మాధవవర్మ మాత్రం రోజు అమ్మవారి దగ్గరకు వెళ్ళి పూజలు చేస్తూ ఉండేవాడు. ఇక మాధవవర్మకు ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు. అందుకని ప్రతిరోజు కూడా దుర్గమ్మకు చేసేటటువంటి పూజలు తనకు సంతానం కలగాలనేలాగా కోరుకుంటూ ఉండేవాడు. అలా ఒకనాడు మాధవవర్మ కోరిక నెరవేరింది. మాధవవర్మ భార్య ఒక మగపిల్లవాడికి జన్మనిస్తుంది. ఇదంతా కూడా ఆ దుర్గమ్మ తల్లి చేసినటువంటి సహాయం అని చెప్పి మొట్టమొదటిసారి మాధవవర్మ దుర్గమ్మ తల్లికి ఒక గుడి కట్టిస్తాడు. ఇక మాధవవర్మ తన కొడుకును చాలా క్రమశిక్షణగా పెంచుతాడు. ఇక యువరాజుకు అన్ని రకాల విద్యలు నేర్పిస్తాడు. ఒకనాడు యువరాజు తన గుర్రం సహాయంతో బయటకు వెళ్ళి ఇంద్రకీలాద్రి కొండ దగ్గరగా గుర్రం మీద సవారీ చేస్తూ ఉంటాడు. సమయం సాయంత్రం 6 గంటలు దాటుతుంది. అమ్మవారు గ్రామ సంచారానికి వచ్చే సమయం అయింది. ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటికి త్వరగా వెళ్తూ ఉంటారు. ఇక యువరాజు కూడా తన గుర్రం మీద చాలా వేగంగా ఇంటికి వెళ్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడ ఆడుకుంటున్నటువంటి ఒక చిన్న పిల్లవాడు యువరాజు రథం కింద పడి చనిపోతాడు. అప్పుడు అక్కడికి వచ్చినటువంటి ఆ పిల్లవాడి తల్లి గుండెలు పగిలేలా ఏడుస్తూ తన కొడుకు శరీరాన్ని రెండు చేతులతో తీసుకుని న్యాయం కోసమై రాజు అయినటువంటి మాధవవర్మ దగ్గరకు వెళ్తుంది. అసలు విషయం తెలియనటువంటి మాధవవర్మ తప్పు ఎవరు చేసినా కానీ వారిని వెతికి పట్టుకుని వారికి తగినటువంటి శిక్ష పడేలా చేస్తానని ఆ తల్లికి మాటిస్తాడు. చివరకు ఆ తప్పు చేసింది తన యొక్క ఒక్కగానొక్క కొడుకేనని చెప్పి తెలిసి ఎంతో బాధపడతాడు. అయినా సరే తాను ఇచ్చినటువంటి మాట కోసం ఆ తల్లికి న్యాయం చేయడానికై తన మంత్రిని పిలిచి ఈ తప్పు శిక్ష ఏమిటి అని అడుగుతాడు. మరణశిక్ష అని మంత్రి చెబుతాడు. ఇక తన సొంత కొడుకని కూడా చూడకుండా మాధవవర్మ తప్పు చేసినటువంటి తన కొడుకుకు మరణశిక్ష వేయడానికి ఆజ్ఞాపిస్తాడు. చేసేదేమీ లేక మరణశిక్ష విధిస్తారు. ఇంద్రకీలాద్రి కొండ దగ్గర ఎక్కడైతే ఆ పిల్లవాడు చనిపోయాడో సరిగ్గా అక్కడే ఆ యువరాజుకు మరణశిక్ష విధిస్తారు. అప్పుడు మాధవవర్మ ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి అమ్మవారిని చూస్తూ, తల్లి, కొడుకును ఇచ్చినట్లే ఇచ్చి మరలా ఎందుకమ్మా తీసుకుంటున్నావు అంటూ బాధతో ఏడుస్తూ ఉంటాడు. ఇక కొండ మీద నుండి ఇదంతా చూస్తున్నటువంటి దుర్గమ్మ తల్లి ఆకాశం నుండి బంగారు నాణేలను కురిపిస్తుంది. ఆ బంగారు నాణేలు చనిపోయినటువంటి ఇద్దరు పిల్లల శరీరంపై పడగానే వాళ్ళు మరలా తిరిగి బ్రతుకుతారు. చిన్న పిల్లవాడు వాళ్ళమ్మ దగ్గరకు వెళ్తాడు. మాధవవర్మ తన కొడుకు బ్రతికినందుకు ఆనందంతో ఏడుస్తాడు. ఇక ఆ రోజు జరిగినటువంటి సంఘటనను ప్రజలు ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. ఆ రోజు అమ్మవారు ఆకాశం నుండి కనక వర్షాన్ని కురిపించారు. కాబట్టి అప్పటి నుండి దుర్గమ్మ తల్లిని కనకదుర్గ అంటూ పిలుస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అమ్మవారు మాత్రం ఉగ్ర రూపంలోనే ఉంటుంది. ప్రజలకు అమ్మవారంటే నమ్మకం, భక్తి ఉన్నప్పటికీ కూడా అమ్మవారి రూపాన్ని చూడాలంటే భయంతో వణికిపోయేవారు. అప్పుడు ఇంద్రకీలాద్రి కొండపై ఉన్నటువంటి అమ్మవారిని చూడటానికి ఆది శంకరాచార్యులు వారు వస్తారు. ఆయన అమ్మవారికి చాలా రకాల పూజలు జరిపించి అమ్మవారిని శాంతింప చేయడానికై శ్రీచక్రాన్ని అక్కడ ప్రతిష్ఠింపచేస్తాడు. అప్పటి నుండి ఉగ్రరూపంలో ఉన్నటువంటి ఆ తల్లి శాంతించి దుర్గమ్మ తల్లిగా కనిపిస్తుంది. అప్పటి నుండి ఆ దుర్గమ్మ తల్లి కొలిచిన వారికి కొంగు బంగారంలా శాంతమూర్తిగా అందరి యొక్క పూజలను అలాగే అందరి ప్రేమలను పొందుతూ వారి వారి యొక్క కోరికలను అలాగే వారికి ఎటువంటి ఆపదలను రాకుండా విజయవాడతో పాటుగా లోకాలన్నీ కూడా కాచేటటువంటి తల్లిగా ఆ తల్లి మనందరినీ కూడా కాపాడుతూ మనల్ని మరింత ఎక్కువగా ధైర్యపరచాలని ప్రతి ఒక్కరికి కూడా ఈ విజయదశమి మీ ఇంట్లో మీకు మీ ఆరోగ్యానికి మరింత ఎక్కువగా బలం, సంతోషం, ఆయుష్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈ యొక్క దుర్గాదేవి యొక్క లీలలను మనస్ఫూర్తిగా విన్నారు కదండి. మరి ఈ వివరణ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం.